హాయ్ అండి, welcome to my channel. ఈ 2024లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. మేమైతే ఇల్లు కట్టుకుంటున్నాం. మా ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ 2024లో. మీరైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఇకైతే మా ఇంటికైతే సిద్ధాంతి గారిని పిలిపించాం. ఫస్ట్ పాతిల్లు ఉంది కదా, దాన్ని తీసేసి అంత పునాదులతో తీసేయడానికి జేసీబీని పిలిపించామన్నమాట. దానికి మనకు వచ్చేసి గంట 40 నిమిషాలు పట్టింది. దానికి వర్క్ ఛార్జ్ వచ్చేసి 2500 పడింది అనమాట. తర్వాత మళ్ళీ దాన్ని ఫ్లాట్ చేయించాలి కదా, పవర్ పట్టించాలంటే మళ్ళీ లెవెల్ చేసే ట్రాక్టర్ని పిలిపించాం. దానికి ఒక గంట పట్టిందనమాట. దానికి ఒక 1000 రూపాయలు. ఇక్కడికి వచ్చేసి ఫ్లాట్ని నీట్గా చేయించడానికి మాకు వచ్చేసి 3500 రూపాయలు ఖర్చు అయింది. ఇంకా పారు పట్టించడానికి సిద్ధాంత్ గారిని పిలిపించాము. ఆయనకు ఒక మా ఏరియా తగ్గట్టు మేము పట్టించింది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. దానికి వచ్చేసి ప్లాన్, అది నేను పేపర్ పెట్టా కదా, అది మా ఇంటి ప్లాన్ అనమాట. ఆయనకు వచ్చేసి 2-3 వేల రూపాయలు ఖర్చు అయింది ఇల్లు పారు పట్టించినందుకు. ఇంకా బోర్ పాయింట్ కూడా పెట్టించాము. ఇక్కడ
ఇదేంటంటే బోరు బండి
వచ్చింది, చీకటి పడిందండి. పావు తక్కువ 10, 9:30కు వచ్చింది. వాళ్ళు స్టార్ట్ చేసేసరికి బోరు పాయింట్ అవన్నీ చూసుకునేసరికి పావు తక్కువ 10 అయింది. డీజిల్ తెచ్చుకొని అన్నీ చేసేసరికి వీడియో అయితే చీకట్లో ఉంది, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. బోరు వేసేది ఇంకేమండి, కష్టపడే వాళ్ళ వీడియోస్కి అయితే వ్యూస్ రాదు. ఎట్లా వచ్చి అలా కనపడి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం వాళ్ళకైతే వ్యూస్ బాగా వస్తాయి. వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. మనం చేసేది, మీరు చేసే సహాయం ఏంటండి, అట్లా ఒక్క లైక్ చేయటమే కదా. లైక్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడటమే కదా. ఒక 8 నిమిషాలు మన కోసం సాటి మనిషికి సహాయం చేశారని అనుకోవచ్చు కదా. మీ వంతు సహాయం ఇది చేశారనుకోవచ్చు. ఇక్కడైతే మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మేమైతే ఇలాంటి సెంటిమెంట్స్ అయితే పాటించాం. కానీ వాళ్ళు పాటిస్తారు, వాళ్ళని వద్దని లేక మళ్ళీ వద్దంటే ఎక్కడ బాధపడతారో అని వాళ్ళ ఫార్మాలిటీస్ అయితే వాళ్ళని చేయించుకున్నాం. మనకి బోరు బండికి వచ్చిన ఖర్చు ఏంటంటే, బోరు వేయటానికే వచ్చిన ఖర్చు మనకి 140 అడుగులు లోతు వేయించాము. మనకి 70 అడుగుల్లో నీళ్లు పడ్డాయి. మనకి బోర్కి మొత్తం 30,000 ఖర్చు అయింది. ఇంకా మనం మోటార్ తీసుకురావాలి, గోదావరి పైప్ తీసుకురావాలి. దానికి కూడా కనుక్కున్నాం, దానికి ఒక 25,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా కేసింగ్ లోపలికి 42 అడుగులు వేయించాం కాబట్టి 30,000 అయ్యింది. అది లోపలికి వేసుకుంటే ఇంకా పెరిగేది అనమాట. అడుగుకి వచ్చేసి 95 అంత చెప్పారు.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇల్లు కట్టుకుంటున్నామంటే, అది ఇల్లు కట్టుకోవాలనేది ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక కల కదండి. దాన్ని మేమైతే సహకారం చేసుకునే టైం అయితే ఇన్ని సంవత్సరాలకు వచ్చింది. మా పెళ్ళై 15 సంవత్సరాలు అవుతుంది. అప్పటి వరకు ప్రస్తుతం ఉండటానికి రేకుల షెడ్ అయితే వేసుకున్నాము ఇంకా అట్లా. కానీ ఇంక ఇప్పుడైతే మా దగ్గర అయితే అమౌంట్ అయితే లేవు. మేము ఒక్క రూపాయి కూడా ఇన్ని సంవత్సరాలు సేవ్ చేయలేదు. కానీ మాకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ముందు వీడియోలో చెప్తాను. మా వారి జాబ్ చేస్తారు, దానికి లోన్ తీసుకున్నారు. లోన్ అనేది ఎంత తీసుకున్నాము, మా వారు ఏం జాబ్ చేస్తారనేది నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే బోర్కి అయితే మనకి వచ్చేసి టోటల్గా 65,000 రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. ఇంకా ఈ వర్కర్స్ గురించి చెప్పాలండి. బండి అయితే తమిళనాడు అంట, తమిళనాడు బండి అంట, బోర్ బండి. వర్కర్స్ ఏమో ఛత్తీస్గఢ్ అంట. ఛత్తీస్గఢ్ ఏం చాలా హార్డ్ వర్కర్స్ అండి. మన మన ఏరియాలో ఉండేవాళ్ళు ఎంత వర్క్ చేయలేరేమో నాకు తెలిసి. వాళ్ళు చాలా కష్టపడ్డారండి. పింజవి సుధాకర్ పైపులు అండి. ఇవి 42 అడుగులు వేశారు. లోతేమో బోర్ వేయటానికి 140 అడుగులు వేశారు. మనకి 30,000 ఖర్చు అయిందనమాట దీనికి. ఇంకా ఈ పైప్ అనేది ఇంకా లోపలికి వేపిస్తే ఒక ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ వర్కర్స్ చాలా కష్టపడ్డారండి. నేను అనుకున్న బోర్కి ఇది బండిగా వేసేది వీళ్ళకంత వర్క్ ఉండదేమో అనుకున్నా, కానీ ఈ రాడ్లు ఉన్నాయా, ఈ రాడ్లు మోసుకెళ్ళటం తీసుకెళ్ళటం వాళ్ళు చాలా. పైన అయితే ఒకసారి అది తీయటానికి ఆయన పైకి ఎక్కాడు. అది పట్టుకుంటే బాగా హీట్ మీద అనుకుంటా నడిచారు. అంత హార్డ్ వర్క్ అయినా కానీ బాగా చేశారండి. వీళ్ళ కష్టానికి ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ ఆ గిన్నెలో చూపించిన వాటర్ ఏంటంటే నీళ్ళు ఎలా ఉన్నాయని చూసారు ఫస్ట్ నీళ్ళు పడ్డ వెంటనే. తర్వాత అయితే మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు వరకు మనకి ఎంత ఖర్చు అయిందంటే ఫస్ట్ చెప్పా కదా, ఇల్లు పాత ఇల్లు తీసేసి ఫ్లాట్ చేయించడానికి వచ్చి మనకి 3,500 రూపాయలు ఖర్చు అయింది. జేసీబీకి అయితే, లెవెల్ ట్రాక్టర్కి అయితే.
మళ్ళా సిద్ధాంతి గారికి ఒక 3000 రూపాయలు ఖర్చు అయింది. ఇక్కడికి వచ్చేసి 6500 రూపాయలు అయింది. మనకి బోర్ వేయటానికి 30,000 రూపాయలు ఖర్చు అయింది.
వాళ్ళే వచ్చి చేసుకుంటారు.
ఇప్పుడు వరకు ఇంకా మేము మెటీరియల్ ఏం తోలించలేదు. ఇంకా ఉసిక, సిమెంటు, ఐరన్, కంకర ఇవన్నిటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. నా వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.